Audio Jungle.
పుష్పాలు పుచ్చుకుని పైకి లేవండి. అందరూ కూడా అక్షరాలు పుచ్చుకుని పుష్పాలు పుచ్చుకుని పైకి లేవండి. ఓం
దయచేసి అక్కడ సందులో ఉన్న బళ్ళు ఎదరు పెట్టుకోండి. అన్నదానం సందులో మొదలు పెడుతున్నారు. దయచేసి ఆ బళ్ళన్నీ కూడా ఎదరకు పార్క్ చేసుకోవాలి.
ఓం ధాతవతాగ్నిమదాయ శక్ర ప్రబుద్ధాం ప్రజలస్సదస్రః నమేవం ఓం తద్వాయు ఓం ఓం తదాత్మా ఓం తత్సత్యో ఓం తత్సర్వం ఓం తత్కరో నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ గాలాయ గాలాయ రుద్రాయ నిరంధాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహ దేవాయ నమః. అందరూ కూడా కుడి చేతి మీద మూడు ప్రదక్షిణాలు చేయండి. యానగాన్ని పాపాని జన్మాంతం శాతాని తంత్రమేన పాపమోహం పాపమోహం పాపాత్మ పాపం మహాత్రాహిమామ వ్యాదేవా ధ్యానకమత్సదా అన్యత మత్వ క్షమస్వ వారాహి దేవత అపరాధ పూర్వక క్షమాపణ నమస్కారాన్ సమర్ప. నమో నమః. అష్టైశ్వర్య ప్రదం దేవి సర్వకష్ట నివారిణి రమ్యం బిల్వదళం మాతా అర్పయేతు త్రిపురేశ్వరి. అందరూ కూడా నమస్కారం చేసుకుని తల వంచి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకున్న తర్వాత ఆ అక్షంతల పుష్పాలు వేయాలి. తల వంచి నమస్కారం చేసుకోండి. తర్వాత మీ అక్షంతల పుష్పాలు అమ్మవారి మీద వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత కూర్చోండి. ఓం వారాహి దేవ్యే నమో నమః. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాజన్మామత్వక్షమత్వ వారాహి దేవతా సాష్టమస్కారాం సమర్పయామి. అందరూ కూడా అక్షరాలు పుచ్చుకోండి. అక్షర నీళ్ళు పెట్టేయండి. పరిపూర్ణం తదస్త్రియన్యా ధ్యానవాహనాది షోడశ పూజా భవాన్ సర్వాత్మా సుప్రీతిపన్న వరదావతి దేపలం వారాహి దేవతార్పణమస్తు. నమస్కారం చేసుకోండి. అందరూ కూడా పూజ చేసిన తర్వాత
కొబ్బరి చెక్క
కొబ్బరి చెక్క తీసుకోండి. అక్కడ పేపర్ ఇస్తున్నారు. పేపర్లో కావాలంటే కుంకుమ పట్టుకుని పట్టుకు వెళ్ళవచ్చు.
ఆ భక్తులందరూ కూడా ఈ అన్న సమారాధనకి మీరు ఆ పళ్ళు కొద్దిగా ఎదురు పెడితే ఈ కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఇక్కడ పూజ చేసుకున్న భక్తులందరూ కూడా ఈ అన్నదానంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా. దయచేసి ఇక్కడ పూజ చేస్తున్న భక్తులందరూ దయచేసి భక్తులందరూ కూడా అమ్మవారి ప్రసాదం స్వీకరించి వెళ్ళండి. అన్నదానము జరుగుతున్నది కాబట్టి అమ్మవారు హోమం ఎదురుకుండా జోడు విడవకండి. అలాగే సందులో ఉన్న బళ్ళు అన్ని కూడా ఖాళీ చేయండి.
మరి అలాగే ఆ భోజనం చేసే వారందరూ కూడా వెనకాల ఖాళీ స్థలంలోకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారు అన్నదానం. అమ్మ అమ్మ ఇక్కడ ఎవరో పసుపు కుంకాలతో డబ్బా వదిలేశారు ఈ టేబుల్ మీద, వచ్చి తీసుకుని ఎవరిదో అది. దయచేసి ఇక్కడ కుంకుమ పూజ చేసుకున్న భక్తులందరూ కూడా మనకి వెనకాల అన్నదానం జరుగుతున్నది కాబట్టి ఈ భక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి అమ్మవారి ప్రసాదాలు స్వీకరించి వెళ్ళండి. అలాగే ఈ అన్నదాన నిమిత్తం విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే వచ్చి విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఆయుర ఆరోగ్యములతో 10 కాలాల పాటు చల్లగా చూడమని వారాహి మాతను కోరుతున్నాం.
Audio Jungle.